వరికుంటపాడు మండల పంచాయతీల్లో ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ ఎన్నికల ప్రచారం చేస్తూ తూర్పు చెన్నంపల్లి గ్రామంలోని టీడీపీ హయాంలో నిర్మించినటువంటి వాటర్ ప్లాంట్ ను చూశారు. ఈ వాటర్ ప్లాంట్ ను చూసి ఆయన చలించిపోయారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉదయగిరి నియోజకవర్గం చాలా మెట్ట ప్రాంతమని, అందులో తూర్పు చెన్నంపల్లి గ్రామం చాలా మెట్ట ప్రాంతమని, అడవుల్లో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో తాగే నీటిలో ఎక్కువగా క్లోరిన్ ఉంటుందని, అందుకే ఉదయగిరి నియోజకవర్గంలోని ప్రజలు ఎక్కువగా కిడ్నీ వ్యాధులకు గురవుతున్నారని అన్నారు. ప్రస్తుతం అధికార పార్టీలో ఉన్న మేకపాటి రాజగోపాల్ రెడ్డి గత ఒకటిన్నర సంవత్సరంగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు తిరిగారని చెప్పారని, తిరిగిన ఆయనకు ఈ వాటర్ ప్లాంట్ కనిపించలేదా అని, దాని పరిస్థితి గమనించలేదా అని ప్రశ్నించారు.
మన గవర్నమెంట్ కానీ క్యాన్లు మీలాగా పాపం ఆ నీళ్ళే తాగుతున్నారని నేను ఎవరు ఫస్ట్ టైం వింటాను.
అవును సార్, పొలాయి నీళ్ళే సార్ మేము.
దారుణం అది. ఇప్పుడు దాదాపుగా ఒకరికే ఇస్తా ఉన్నారు అధికారులు.
ఇప్పుడు మేము
భయమే ఉంది, వేసానని చెప్పండి. పోయినసారి బానికేసి సార్ సైకిల్ కనసం చెప్పేదానికి ఏముంది? తాగేదానికి నీళ్లు కూడా ఇవ్వటం. రాజగోపాల్ రెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆయన ఎప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఉన్నారు ఇప్పుడు, అంతేనా? పవర్లో మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ. కాంచెరు ఎస్సీ కాలనీలో ఉన్నాము. ఆడపడుచులతో మాట్లాడుతూ ఉన్నాను నేను. ప్రచారంలో భాగంగా వారందరితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పుకున్నారు మనతోటే. సమస్యలు చెప్పుకునే క్రమంలో వాళ్ళు ఒక విషయం చెప్పారు నాకు. తాగేదానికి నీళ్లు లేవు, మంచి మంచి ఎండాకాలం ఇది, తాగేదానికి నీళ్లు లేవు. వాళ్ళు ఎప్పటి నుంచి కూడా నాకు ఒక్కసారి ఆశ్చర్యం వేసింది. ఈ రోజున కూడా ఇంకా కూడా మామూలుగా నీళ్లు తాగేదానికి లేకపోతే బయట క్యాన్లు కొనుక్కొని కొంతమంది తాగుతూ ఉన్నారు. కొన్ని విలేజ్ల్లో చూశాను నేను. ఈ రోజు నీళ్లు అదే ఫ్లోరైడ్ నీళ్లు, ఆ ట్యాపుల్లో వచ్చే నీళ్లు తాగి ఏమో వడగట్టుకొని చెప్తా ఉంది, వడగట్టుకొని ఆ నీళ్లు తాగే పరిస్థితి. ఒకసారి మనం అందరం కూడా పాలకులం అందరం కూడా ఒకసారి ఆలోచన చేయాల్సింది. రాజగోపాల్ రెడ్డి గారు, మీకు కూడా నేను చెప్తా ఉన్నాను నేను, మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇక్కడ ఉన్నారు. ఇంతకుముందు కూడా చాలా చూసాం ఈడ. కనీసం మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏ గ్రా ఏ పంచాయతీకి నీళ్లు లేవు, ఉన్న వాటర్ ప్లాంట్ ఏంటి, అసలు ఏమి లేవు, కనీసం వా నీళ్ళ సదుపాయం కూడా చేయలేని పరిస్థితి. లా గత ఐదేళ్లుగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కనీసం తాగేదానికి నీళ్లు లేవంటే వాళ్ళ పరిస్థితి ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా చూడండి. అందరూ కూడా ఎనిమిది మండలాల ప్రజలందరూ కూడా ఒక్కసారి చూడాల్సిన అవసరం ఉంది. ఇటువంటి గ్రామాలు ఎన్నో ఉన్నాయి. ఫ్లోరైడ్ ఫ్లోరైడ్ వాటర్ తాగి దాని మీద దానివల్ల ఎంత ఇబ్బందులు వస్తా ఉన్నాయని అందరూ చూశారు. చాలామంది డయాలసిస్ పేషెంట్లు అవ్వచ్చు, కిడ్నీ సమస్యలు అవ్వచ్చు, నీ సమస్యలు అవ్వచ్చు, రకరకాల హెల్త్ సమస్యలు వస్తూ ఉన్నాయి. వాళ్ళని కూడా చూసాం, పేషెంట్గా సఫర్ అయ్యే వాళ్ళని కూడా చాలామందిని చూస్తూ ఉన్నాం మనం ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం తిరిగేటప్పుడు. ఇదందరం మనం అందరం ఒకసారి గమనించుకొని రేపు జరగబోయే మే పదమూడు ఎలక్షన్స్లో నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉంది.